హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే శాకాన్నం అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన శాకాన్నం. దీన్ని కదంబం అని కూడా అంటారు. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. అదే గ్లాస్తో కందిపప్పు కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్ని తీసుకొని కడుక్కోవాలి. కడుక్కొని వడేసుకోవాలి. కడుక్కొని దీంట్లోని వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు రెండు గ్లాసులు తీసుకున్నాం కదండి, కందిపప్పు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు, దానికి ఒకటికి రెండు అనమాట. సో దానికి నేను మొత్తం నాలుగు గ్లాసుల వాటర్ని పోస్తున్నాను. నాలుగు గ్లాసు వాటర్. దీంట్లోకి మన దగ్గర ఉండే కూరగాయల ముక్కలు అన్నీ ఏ ఇంట్లో ఏముంటే అవి వేసుకోవచ్చండి. నేను సొరకాయ ముక్కలు కొన్ని ముక్కలు తీసుకున్నాను. అలాగే కొంచెం క్యారెట్ తీసుకున్నాను, ఒక క్యారెట్ తీసుకున్నాను. అలాగే చిలకడ దుంప ఒకటి తీసుకున్నాను. అన్నీ ఏముంటే అవి పెట్టుకోవచ్చు. అలాగే ఆలుగడ్డ ముక్కలు ఒక రెండు తీసుకున్నాను. అలాగే అలాగే ఒక బెండకాయ కూడా తీసుకున్నాను. ఒక టమాటాను కూడా తీసుకున్నాను. పచ్చిమిరపకాయలేమో సన్నగా ఒక నాలుగు కట్ చేసి వేసుకుంటున్నాను. దీంట్లోకి గుమ్మడికాయ, ఇది మెయిన్ గుమ్మడికాయ ముక్క వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ముక్కని గుమ్మడికాయ ముక్కని వేసుకున్నాను. అలాగే దీంట్లోకి ఒక వంకాయ కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకుని కూడా వేసుకోవాలి. సాంబార్ పౌడర్ ఉంటుంది కదా, అదేమో రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి ఇక్కడ ఇంట్లో ఉండే సాంబార్ పౌడరు. తగినంత ఉప్పుని యాడ్ చేసుకొని అన్నీ కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలియబెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేయాలి. మూడు విజిల్స్ వచ్చాయండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న బాండి తీసుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. దీంట్లోకి ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది.
ఈ పోపులోకి కాస్త శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇట్లాగే ఎండుమిర్చి, కాస్త ఇంగువ కూడా వేసుకొని ఇది వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ దీంట్లోకి శాఖాన్నంలోకి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి, ఇది వేగిపోయింది. దీంట్లోకి ఒక రెండు ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క అండి, ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే రెండు లవంగాలు, ఇలాచీ వేసుకున్నాను. అలాగే రెండు జీడిపప్పులు కూడా వేసాను. ఇప్పుడు ఈ కుక్కర్ విజిల్ తీసి చూద్దాం. చూసారా అండి, రెడీ అయిపోయింది శాఖాన్నము. ఇలా మంచిగా ఉడికి, అంటే సాంబార్ రైస్ లాగా అయిపోతుంది. అంటే ఇది దీన్ని అలా కూడా అంటారు. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇందాక దీంట్లోకి నేను చింతపండు రసం మర్చిపోయానండి వేయడం, అందుకని స్టవ్ వెలిగించి మళ్ళీ కొంచెం దీంట్లోకి చింతపండు రసాన్ని కొంచెం తీసుకొని వేస్తున్నాను. కొంచెం సేపు ఉడికిస్తే సరిపోతుంది. దీంట్లోకి మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని, అలాగే ఈ పోపు వేసుకున్నాం కదండి, ఇది కూడా దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ శాకాన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లో తీసుకుందాం. దీంట్లోకి మరికొద్దిగా నెయ్యిని వేసుకోవాలండి. కొంచెం మనం ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. పైన కొంచెం నెయ్యిని వేసుకోవాలి. అంతేనండి, ఈ కదంబము రెడీ అయిపోయింది. ఇది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. సో మీరు కూడా దీన్ని చేసి అమ్మవారికి పెట్టండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.